నమస్కారం, వార్తలకి స్వాగతం. నా పేరు సత్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వైభవంగా శ్రీరామనవమి వేడుకలు. జై శ్రీరామ్ భక్తుల నామస్మరణలతో మారుమోగిన శ్రీరాముడి క్షేత్రాలు. కసుమూరు గ్రామంలో శ్రీరామనవమి వేడుకల్లో మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు సీతారాముల కళ్యాణోత్సవాన్ని తిలకించి ప్రత్యేక పూజలు చేసిన వెంకయ్యనాయుడు కుటుంబ సభ్యులు. నెల్లూరులో ఘనంగా బీజేపీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. పార్టీ జెండాలను ఆవిష్కరించిన బీజేపీ నేతలు. శబరి శ్రీరామ క్షేత్రంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి దంపతులు సీతారాముల వారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించిన శ్రీధర్ రెడ్డి, సుజిత. కోవూరులో ఘనంగా శ్రీరామనవమి ఉత్సవాలు. సీతారాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి. సమస్యలకు అడ్డాగా చెన్నూరు. అనేక సమస్యలతో సతమతమవుతున్న ప్రజలు, పట్టించుకోని అధికారులు.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో శ్రీరామనవమి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. నెల్లూరు, కావలి, ఉదయగిరి, వాకాడు, వెంకటగిరి, రాపూరు, వెంకటాచలం, కోవూరు, ఇందుకూరుపేట, విడవలూరు, సంగం, బుచ్చిరెడ్డిపాలెం తదితర ప్రాంతాల్లో సీతారాముల వారికి విశేష పూజలు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం కమనీయంగా సాగింది. శ్రీరాముడి క్షేత్రాలన్నీ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ భక్తుల నామస్మరణలతో మారుమోగిపోయింది. విడవలూరు మండలం నార్తురాజుపాలెంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. గ్రామంలో వెలసినటువంటి శ్రీ సీతారామ స్వామి వారికి కళ్యాణం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి విచ్చేశారు. ముందుగా ఆమె స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కళ్యాణంలో పాల్గొని తిలకించి తరించారు. అనంతరం ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ నార్తురాజుపాలెం గ్రామంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని సీతారాముల వారిని కోరుకోవడం జరిగిందన్నారు. నియోజకవర్గం ప్రజలందరికీ ఆమె శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు. భక్తులకి అన్నప్రసాదాన్ని ఎమ్మెల్యే స్వయంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఇరువురు శ్రీధర్ రెడ్డి, ప్రవీణ్ కుమార్ రెడ్డి, దేవస్థానం అధ్యక్షులు ఎల్లం వెంకయ్య నాయుడు, ఉపాధ్యక్షులు పోకూరు వీరరాఘవులు నాయుడు, కోశాధికారి దొరడ్ల సత్యనారాయణ, భక్తులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. కావలి పట్టణంలో ఆదివారం శ్రీరామనవమి పండుగను భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఎటు చూసినా శ్రీరామ కీర్తనలతో మారుమ్రోగిపోయింది. రామాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. స్వామివారిని దర్శించుకునేందుకు పోటీ పడ్డారు. పట్టణంలో ఉత్తరంపేట రామాలయం, దక్షిణంపేట రామాలయం, పాతవూరు, సంకులవారితోట, వడ్డీపాలెం, ముసునూరు, జనతాపేట, వెంగళరావు నగర్ వందడుగుల రోడ్డు, వైకుంఠపురంలోని రామాలయాల వద్ద శ్రీరామనవమి పండుగ శోభ నెలకొంది. ఆయా ప్రాంతాల భక్తులు స్వామివారిని దర్శించుకుని పునీతులయ్యారు. అదేవిధంగా పలు రామాలయాల్లో జరిగే స్వామివారి కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ఉత్తరంపేట రామాలయం, దక్షిణంపేట రామాలయాల్లో నవరాత్రుల వేడుకలు జరగనున్నాయి. కావలి డీఎస్పీ శ్రీధర్ కుటుంబ సభ్యులతో ఉత్తరంపేట రామాలయంలో పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన N3NEWS ద్వారా కావలి ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. శ్రీరామనవమి స్పెషల్ వడపప్పు, పానకం సేవించిన భక్తులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం బంగారుపేటలోని శ్రీరామనవమి వేడుకలు పురస్కరించుకుని కోదండరామస్వామి కళ్యాణం వేద పండితుల మధ్య మేళ తాళాలతో అత్యంత వైభవంగా జరిగింది. ఉదయం స్వామి అమ్మవార్లకు అభిషేకం, అర్చన కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారి చిత్రపటాన్ని బంగారుపేట పురవీధులలో ఊరేగింపు జరిపి తదనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణం జరిపించారు. ఈ కార్యక్రమం టీడీపీ పట్టణ ఉపాధ్యక్షులు యారం శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక సీఐ వెంకటరమణ దంపతులు భక్తి శ్రద్ధలతో స్వామివారి కళ్యాణాన్ని వీక్షించారు. ఈ కార్యక్రమంలో బంగారుపేట గ్రామస్తులు మరియు భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కొడవలూరు మండలం నార్తురాజుపాలెంలోని సత్రం వద్ద శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల దేవస్థానంలో వనమశేషయ్య పద్మావతమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ట్రస్ట్ నిర్వాహకులు దొరడ్ల సత్యనారాయణ, లలితమ్మ కుటుంబ సభ్యులు సుమారు పదిహేను వందల మంది ప్రజలకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ నిర్వాహకులు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుండి ప్రతి శ్రీరామనవమికి సంక్రాంతి సందర్భంగా పేదలకు అన్నదానం, వస్త్రదానం నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆ ట్రస్ట్ నిర్వాహకులు, ఆలయ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా వాకాడులోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. టీడీపీ సీనియర్ నాయకుడు సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో స్వామి అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించారు. ఈ వేడుకల్లో మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొని రాములవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం భక్తులకి అన్నదానం చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు దోసకాయ కృష్ణమూర్తి, దువ్వూరు మధిరెడ్డి, కె నందగోపాల్ రెడ్డి, తిరుమూరు శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి సుద్దబావి వీధిలో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా సీతారాముల వారిని పూలతో విశేషంగా అలంకరించారు. వేద పండితుల వేద మంత్రోచ్చరణల నడుమ సీతారాముల కళ్యాణాన్ని కన్నుల పండువగా నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని తిలకించి తరించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆలయ నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. భక్తుల రాకతో ఆలయ ప్రాంతం సందడిగా మారింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్ నామస్మరణలతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. నెల్లూరు జిల్లా సంగం మండలం జంగాలదొరువు గ్రామంలోని కోదండరామస్వామి ఆలయంలో శ్రీరామనవమి ఉత్సవాలలో భాగంగా సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. స్వామి అమ్మవార్లను పరిమళ పుష్పాలతో అలంకరించి మండపంపై కొలువు తీర్చి అత్యంత వైభవంగా కళ్యాణాన్ని నిర్వహించారు. అర్చకులు ఆనందరావు వేద మంత్రాల నడుమ స్వామి అమ్మవార్ల కళ్యాణం కన్నుల విందుగా సాగింది. భక్తులు స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని తిలకించి తరించారు. కసుమూరు గ్రామంలో జరిగిన శ్రీరామనవమి వేడుకలకి మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు కుటుంబ సభ్యులు హాజరయ్యారు.
సీతారాముల కళ్యాణోత్సవంలో వారు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కసుమూరు పంచాయతీ శ్రీరామపురం గ్రామంలో ఆదివారం అంగరంగ వైభవంగా శ్రీరామనవమి ఉత్సవాలను నిర్వహించారు. శ్రీ సీతారాముల కళ్యాణ ఉత్సవానికి మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు కుటుంబ సభ్యులు హాజరయ్యారు. వేదికపైన సీతారాముల ఉత్సవ విగ్రహమూర్తులను ఆశింపచేసి వివిధ రకాల పుష్పాలతో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ కళ్యాణోత్సవాన్ని నిర్వహించారు. అనంతరం భక్తులకు ప్రసాదాలను అందించారు. ఈ సందర్భంగా వెంకయ్యనాయుడు మాట్లాడుతూ మనందరికీ శ్రీరాముడి జీవితం ఆదర్శంగా ఉండాలి. పాత రోజుల్లో పెద్దలు సాయంత్రం పూట గ్రామంలో రామాయణం, భారతం పఠించేవారు. మిగిలిన వారందరూ వాటిని వినేవారు. క్రమేపీ ఆ పద్ధతులన్నీ కనుమరుగవుతున్నాయి. తిరిగి మారాలి. ప్రతి గ్రామంలో రామాయణం పారాయణం జరగవలసిన ఆవశ్యకత ఎంతో ఉందన్నారు. ప్రపంచ దేశాలు, రాష్ట్రాలు ఆధ్యాత్మిక వైపు చూస్తున్నారన్నారు.
నేను దేశం అంతా తిరుగుతుంటా కదా, గంటకు మించి ఎప్పుడు టీవీ చూడను నేను. గంటకు మించి ఏ ఇబ్బంది కనబడదు నాకు. బాగానే ఉంది, నేను తెలుస్తున్నాను, తిరుగుతున్నాను, మాట్లాడుతున్నాను, విషయాలు తెలుస్తున్నాను. అది కూడా సెల్ ఫోన్ కూడా ఎక్కువ భాగం మా పిల్లలు కూడా చూస్తారు, అవసరమైనప్పుడు నేను చూస్తాను. అలాగే మిగతా మంచి పాటలు వింటుంటాను. నేను ఉదయాన్నే నాలుగున్నర గంటలు లేస్తాను. ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు అన్నమాచార్య కీర్తనలు వింటూ ఉంటాను. బాలకృష్ణ ప్రసాద్ గారి పాటలు, లేదా పాత ఘంటసాల పాటలు, బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు, అలాగే శోభారాజు గారి పాటలు వింటుంటే మనసుకు ఎంతో సంతోషం, ఉత్సాహం కలిగేది. మనం ఏం చేద్దామని సానుకూల దృక్పథం వచ్చేది. మన జీవనంలో అలవాటు చేసుకుంటే మనందరం కూడా సుఖశాంతులతో ఉండగలమనే విషయాన్ని మీ అందరికీ కూడా మనం చేస్తూ మీ గ్రామస్తులందరికీ అలాగే చుట్టుపక్కల గ్రామాల వచ్చిన వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు చెప్తూ మీ అందరికీ శ్రీరామనవమి సందర్భంగా శుభం కలగాలని కోరుకుంటూ మీ సెలవు తీసుకున్నాను.
నెల్లూరులోని శబరి శ్రీరామ క్షేత్రంలో జరిగిన శ్రీరామనవమి వేడుకల్లో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన సతీమణి కోటంరెడ్డి సుజితలు పాల్గొన్నారు. సీతారాముల వారికి వారు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని శ్రీ శబరి శ్రీరామ క్షేత్రంలో శ్రీరామనవమి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ వేడుకల్లో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన సతీమణి సుజితలు పాల్గొన్నారు. వారికి ఆలయ లాంఛనాలతో వేద పండితులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి దంపతులు సీతారాముల వారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు కూడా విశేషంగా పాల్గొని స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవాన్ని తిలకించి తరించారు. జై శ్రీరామ్, శ్రీరామ అంటూ భక్తుల నామస్మరణలతో ఆలయ ప్రాంగణం మారుమోగిపోయింది.
కోవూరులోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో జరుగుతున్న శ్రీరామనవమి వేడుకల్లో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. సీతారాముల వారికి ఆమె ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సీతారాముల కళ్యాణోత్సవాన్ని తిలకించి తరించారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని శ్రీ కోదండరామస్వామి ఆలయాల్లో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీరామనవమిని పురస్కరించుకుని మండలంలోని పలు దేవాలయాల్లో కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పంచాయతీలో జరుగుతున్న శ్రీ సీతారాముల వారి కళ్యాణంలో ప్రశాంతిరెడ్డి పాల్గొని తరించారు. గ్రామస్తులు, అర్చకులు శాస్త్రోక్తంగా ఎమ్మెల్యేకి మర్యాదపూర్వకంగా ఆహ్వానం పలికారు. సీతారాముల వారి కృపా కటాక్షాలు నియోజకవర్గ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని ప్రశాంతిరెడ్డి వేడుకొన్నారు. కార్యక్రమంలో స్థానిక కూటమి నాయకులు, మండల ప్రజలు పాల్గొన్నారు.
యాభై మూడవ డివిజన్ గాంధీ గిరిజన కాలనీలో జరిగిన శ్రీరామనవమి వేడుకల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్వామి అమ్మవార్లకు ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకి వేమిరెడ్డి అన్నదానం చేశారు.
శ్రీరామనవమి సందర్భంగా నెల్లూరు నగరంలోని యాభై మూడవ డివిజన్ గాంధీ గిరిజన కాలనీలో శ్రీ సీతారాముల స్వామివారి దేవస్థానంలో ఘనంగా కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరిగింది. ఉభయకర్తలుగా బాగి సుబ్బయ్య, సుబ్బమ్మ, వెంకటరమణయ్య, ప్రియాంక దంపతులు నిర్వహించారు. అదేవిధంగా రెండు వేల మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉభయకర్తలు డీసీ వెంకయ్య, తిరుపాలమ్మ, వెంకటేశు, నాగలక్ష్మి కుటుంబ సభ్యులు నిర్వహించారు. పై కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి హాజరై శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో పాల్గొని అన్నదానం చేశారు. అనంతరం పట్టాభి తదితరులు మాట్లాడారు. ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు భరత్ కుమార్ యాదవ్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మండవ రామయ్య, బాగి వెంకటరమణ, బీజేపీ ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షులు ప్రసాద్, నూకలపాటి తిరుపతయ్య, కర్రెద్దుల కృష్ణ, డీసీ వెంకయ్య, మొలకల వెంకటరవి, దేవరకొండ ఆదిశేషయ్య, దేవరకొండ ప్రభాకర్, దాసరి సుబ్రహ్మణ్యం, దేవరకొండ వెంకటేష్, సీను తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా బీజేపీ కార్యాలయంలో ఆ పార్టీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను నేతలు ఘనంగా జరుపుకున్నారు. బీజేపీ నేతలు, కార్యకర్తలు జెండాను ఆవిష్కరించి స్వీట్లు పంచుకుని సంబరాలు జరుపుకున్నారు.
నెల్లూరు నగరం రామ్మూర్తి నగర్లోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో బీజేపీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు Sipareddy Vamshidhar Reddy, R T C zonal chairman Sannapareddy Suresh రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు కార్యాలయంలో పార్టీ జెండాను ఆవిష్కరించారు. నాయకులు, కార్యకర్తలు స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. అనంతరం వంశీధర్ రెడ్డి, సురేష్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కర్ణాటి ఆంజనేయ రెడ్డిలు మీడియాతో మాట్లాడారు. పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరున ఆవిర్భవించిన బీజేపీ కేవలం రెండు సీట్లతో ప్రారంభమైనప్పటికీ నేడు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఎదగడం కార్యకర్తల నిబద్ధతకు నిదర్శనమన్నారు. Nation first, party next, self last అనే నినాదంతో బీజేపీ పయనిస్తోందని, అంత్యోదయ సిద్ధాంతాన్ని పాటిస్తూ పదహారు రాష్ట్రాల్లో అధికారాన్ని సాధించగలగడంలో కోట్లాది మంది కార్యకర్తల శ్రమ ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు Narayana Reddy, O B C zonal incharge Mukku Radhakrishna Goud, జిల్లా కార్యదర్శి చిలక ప్రవీణ్ కుమార్, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు ఫణిరాజు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవం దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నారు. ఈ నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో అనేక మంది నాయకులు, కార్యకర్తల త్యాగాల ఫలితంగా ఈరోజు భారతదేశంలో కేంద్రంలో మూడవసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా కొనసాగుతున్నారు.
సంగంలోని సంగమేశ్వరాలయంలో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయంలోని స్వామి అమ్మవార్ల ధ్వజస్తంభాల వద్ద అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ధ్వజారోహణం నిర్వహించి భక్తులకు కొడిముద్దలు పంపిణీ చేశారు.
నెల్లూరు జిల్లా సంఘంలోని శ్రీ కామాక్షి దేవి సమేత సంగమేశ్వరాలయంలో ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ముందుగా ఆలయంలోని స్వామి అమ్మవార్ల ధ్వజస్తంభాల వద్ద అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ధ్వజారోహణం నిర్వహించి భక్తులకు కొడిముద్దలు పంపిణీ చేశారు. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ గునుపూడి గిరి, టీడీపీ మండల అధ్యక్షులు శ్రీనివాసులు యాదవ్ పాల్గొన్నారు.
కావలిలో ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్ జన్మదిన వేడుకలను ఆయన మిత్రబృందం ఘనంగా నిర్వహించింది. స్థానిక ఏరియా వైద్యశాలలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు.
కావలిపట్టణం ఏరియా వైద్యశాలలో ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్ జన్మదిన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా గంగాప్రసాద్ మిత్రబృందం సేవా కార్యక్రమం చేపట్టారు. స్థానిక ఏరియా వైద్యశాలలో గంగాప్రసాద్ మిత్రబృందం సుబ్బారావు, వైద్యశాల సూపరింటెండెంట్ పద్మావతి, హాస్పిటల్ అభివృద్ధి కమిటీ డైరెక్టర్ రామకృష్ణతో కలిసి రోగులకు పండ్లు, రొట్టెలు అందించారు. కొండేపాటి గంగాప్రసాద్ జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం కావలి ఏరియా వైద్యశాలలో రోగులకు ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషమన్నారు.
కొడవలూరు మండలం నార్తు రాజుపాలెంలో జరిగిన శ్రీరామనవమి వేడుకల్లో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. సీతారాముల కళ్యాణోత్సవాన్ని ఆమె తిలకించి తరించారు. భక్తులకి స్వయంగా వేమిరెడ్డి అన్నప్రసాదం పంపిణీ చేశారు.
విడవలూరు మండలం నార్తురాజుపాలెంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. గ్రామంలో వెలసినటువంటి శ్రీ సీతారామ స్వామి వారికి కళ్యాణం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి విచ్చేశారు. ముందుగా ఆమె స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కళ్యాణంలో పాల్గొని తిలకించి తరించారు. అనంతరం ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ నార్తురాజుపాలెం గ్రామంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని సీతారాముల వారిని కోరుకోవడం జరిగిందన్నారు. నియోజకవర్గం ప్రజలందరికీ ఆమె శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు. భక్తులకి అన్నప్రసాదాన్ని ఎమ్మెల్యే స్వయంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఇరువురు శ్రీధర్ రెడ్డి, ప్రవీణ్ కుమార్ రెడ్డి, దేవస్థానం అధ్యక్షులు ఎల్లం వెంకయ్య నాయుడు, ఉపాధ్యక్షులు పోకూరు వీరరాఘవులు నాయుడు, కోశాధికారి దొరడ్ల సత్యనారాయణ, భక్తులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఇందుకూరుపేట మండలం కొరుటూరులో భారతీయ జనతా పార్టీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పార్టీ మండల అధ్యక్షుడు కైలాసం శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో జెండాను ఆవిష్కరించారు.
బీజేపీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి సంబరాలు చేసుకున్నారు.
భారతీయ జనతా పార్టీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఆ పార్టీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం కొరుటూరు గ్రామంలో మండల అధ్యక్షుడు కైలాసం శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరవ తేదీన జనసంఘం నుంచి భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి భాస్కర్ గౌడ్, ఉపాధ్యక్షులు అవినాష్ రెడ్డి, లింగయ్య స్వామి, మొగులయ్య, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
బాలాజీనగర్లో భారతీయ జనతా పార్టీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మండల అధ్యక్షులు మింగా కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు బీజేపీ పతాకావిష్కరణ చేశారు. శ్రీరామనవమిని పురస్కరించుకుని అందరికీ పానకం, వడపప్పు ప్రసాదాలు పంపిణీ చేశారు.
భారతీయ జనతా పార్టీ నలభై ఆరవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా నెల్లూరులోని బాలాజీనగర్ మండల పరిధిలోని బాలాజీనగర్ మండల అధ్యక్షులు మింగా కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో బీజేపీ పతాకావిష్కరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ ఆంధ్ర రాష్ట్ర cells convener P Surender Reddy హాజరయ్యారు. అలాగే శ్రీరామనవమి పండుగ కూడా రావడం ఎంతో విశిష్టతను భారతీయ జనతా పార్టీ కలిగిందన్నారు. అనంతరం శ్రీరామునికి పూజ చేసి పానకం, వడపప్పు ప్రసాదాలు అందరికీ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు జీవిటి ప్రభాకర్, విట్టపు లలితారాం, పిట్టి మహేష్, దోనిపర్తి సురేష్, ప్రవీణ, శరత్, చేతన్ రెడ్డి, సురేష్, కోమలి, గిరిజ, భాను, బీజేపీ జిల్లా నాయకులు, మండల నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. బాలాజీ నగర్ మండల అధ్యక్షుడు మింగా కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో బాలాజీనగర్ మెయిన్ రోడ్లో భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం కూడా భారతీయ జనతా పార్టీ సభ్యులు అవడం మనందరికి కూడా గర్వకారణం. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా, పదిహేను కోట్ల మంది సభ్యత్వం కలిగిన పార్టీగా పంతొమ్మిది వందల ఎనభైలో పార్టీ ఆవిర్భవించిన రోజు రెండు స్థానాలతో ప్రారంభమై ఈరోజు అతిపెద్ద పార్టీయే కాకుండా ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య పార్టీకి దేశానికి పరిపాలన భారతీయ జనతా పార్టీ అందిస్తూ ఉంది. ఈ నలభై ఆరు సంవత్సరాల్లో దాదాపుగా ఈ నరేంద్ర మోడీ మూడోసారి ప్రభుత్వంతో కలిపి టోటల్గా చూస్తే ఇరవై ఒక్క సంవత్సరం ఆరు నెలలు ఈ దేశాన్ని భారతీయ జనతా పార్టీ పరిపాలించినట్లు అవుద్ది. అంటే ఇరవై తొమ్మిది నాటికి. అంటే ఈ తక్కువ వయసులో పార్టీ ప్రారంభమైన అతి ఎక్కువ కాలం ప్రజల మన్ననలను పొంది ఈ దేశంలో పరిపాలన దిశగా భారతీయ జనతా పార్టీ ఉండడమే కాకుండా ఈ దేశాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లడంలో ప్రధాన భూమిక పోషించింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. రెండు సీట్లతో ప్రారంభమైన భారతీయ జనతా పార్టీ ఇక ప్రపంచంలో ఈ రాజకీయ పార్టీని మర్చిపోవాల్సిందే, ఇక లేదు అని భారతదేశ ప్రజలే కాకుండా యావత్ ప్రజ ప్రపంచం కూడా భారతీయ జనతా పార్టీ భూస్థాపితం అయిపోయింది అనుకున్న దశలో రాజకీయాలకు అతీతంగా పదవున్నా లేకపోయినా, ఎన్నికల్లో గెలిచినా గెలవకపోయినా ప్రజల శ్రేయస్సే దృష్ట్యంగా, దేశ శ్రేయస్సే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మొక్కవోని విశ్వాసంతో, తమ త్యాగాలతో, శక్తితో, కృషితో ఈరోజు భారతీయ జనతా పార్టీని తిరిగి ఉవ్వెత్తున లేపి పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభించిన పదహారు సంవత్సరాలకే అధికార దిశగా పార్టీని తీసుకెళ్లారంటే ఇది కార్యకర్తల కృషి అని చెప్పి మనందరం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా గర్వపడాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనోవిశ్వాసంతో పంతొమ్మిది వందల ఎనభైలో పార్టీ ఏదైతే నినాదం ఇచ్చిందో, ఏ స్లోగన్ అయితే చెప్పిందో, ప్రజల కోసం ఏం చేశామని వాగ్దానం చేసిందో తూచా తప్పకుండా ఈ దేశంలో అవన్నీ కూడా లక్ష్యాలు నెరవేరే దిశగా పార్టీని ముందుకు తీసుకెళ్తూ ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు, నరేంద్ర మోడీ ఇద్దరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ వారి నాయకత్వంలో ఈ దేశం మరింత అభివృద్ధి దిశగా నరేంద్ర మోడీ పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి ఈ దేశాన్ని ప్రపంచంలో అగ్రగామి దేశంగా, అగ్రగామి దేశాలు సరసన కాకుండా అగ్రగామి దేశంగా నిలపాలన్న లక్ష్యంతో వారు పనిచేస్తున్న వారి లక్ష్యానికి మనందరం కూడా మరింత కంకణబద్దులై అందరం కూడా ఆ దిశగా పనిచేసి భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీకి మరింత మద్దతు చేకూర్చి రెండు వందల ఇరవై తొమ్మిది తర్వాత కూడా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీకి తిరుగులేదనే లక్ష్యంగా, అధికారం ఉందనే గర్వం లేకుండా కార్యకర్తలు ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసం పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కార్యకర్తలందరినీ కోరుకుంటూ కార్యకర్తలందరికీ మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మనందరి కృషి వల్ల ఈరోజు దేశంలో ఈ దేశాన్ని అభివృద్ధి చేసే చేసే దిశగా భారతీయ జనతా పార్టీ ముందుకు పోతూ ఉంది. ఆ దిశగా మనందరం కూడా పనిచేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గూడూరు మండలం చెన్నూరు గ్రామం సమస్యలకు కేరాఫ్గా మారింది. గ్రామంలోని తూర్పు వీధిలో ప్రజలు అనేక సమస్యలతో అల్లాడిపోతున్నారు. సమస్యల్ని పరిష్కరించాలని అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకున్న పాపాన పోలేదని వాపోయారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ సమస్యల్ని పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.
తిరుపతి జిల్లా గూడూరు మండలం చెన్నూరు గ్రామంలో అనేక సమస్యలు తాండవిస్తున్నాయి. ఎక్కడ చూసినా చెత్త కుప్పలు, ఎటు చూసినా కాలువల్లో మురుగునీరు నిల్వలు దర్శనమిస్తున్నాయి. పారిశుద్ధ్యంలోనే తూర్పు వీధి ప్రజలు జీవనం సాగిస్తున్నారు. మున్సిపల్ అధికారులకి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకున్న పాపాన పోలేదని ప్రజలు వాపోయారు. గత మూడు నాలుగు రోజులైనా ఎక్కడ చెత్త అక్కడే ఉంటుందన్నారు. మెయిన్ రోడ్లోని బస్టాండ్ నుంచి గంగమ్మ ఆలయం వరకు మాత్రమే పారిశుద్ధ్యం కార్మికులు చెత్తను తొలగిస్తున్నారని, ముస్లిం స్ట్రీట్, సీతవీధి, మిట్టవీధి, గమళ్లపాలెం తదితర ప్రాంతాలను మాత్రం పట్టించుకోవడం లేదని మండిపడుతున్నారు. వీటి కారణంగా రాత్రి పగలు అన్న తేడా లేకుండా దోమలు దాడి చేస్తున్నాయని, డెంగ్యూ, మలేరియా తదితర విషజ్వరాల బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ప్రజాప్రతినిధులు, మున్సిపల్ అధికారులు స్పందించి తూర్పు వీధిలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు N three NEWS తో తమ బాధను చెప్పుకున్నారు. వారేమన్నారో వారి మాటల్లోనే విందాం.
బరాబర్ కట్టే.
మనావర్ కట్టే ఇదిగో ఈ విధంగా గలీజు, ఇంత గలీజు, ఈ గలీజు ఈ విధంగా ఉంటే ఎట్ట చిన్న చిన్న బిడ్డలు, అందరికి చిన్న బిడ్డలు, ఆ చిన్న బిడ్డలు పెట్టుకొని వాళ్ళ ఇంట్లో మొత్తం మందికి జ్వరమే.
ఇదిగో ఆ నీళ్లు నిండిపోయి ఏడు దాకా ఏడు దాకా నీళ్ళే.
ఒక వానొచ్చి పళ్ళు వేసినారు.
నీచు వచ్చేస్తాయి మొత్తం.
చెత్త చెత్త ఎత్తే వాళ్ళు కూడా లేరు. చెత్త చూస్తే గలీజ్గా ఉంది, ఏదలు పడిపోతుంది.
ఇట్టొచ్చి నాయన, ఇట్టొచ్చి చేసేనండి.
ఆ
మాది తిరుపతి జిల్లా గూడూరు మండలం సినిమా చెన్నూరు గ్రామం, సినిమా హాల్ వీధి, తూర్పు వీధి రెండు రకాలుగా అంటారు. మా ఈదిన కాలువలు బాగలేదు. మున్సిపల్ ఆఫీస్కి కమిషనర్ వాళ్ళకి ఫోన్ చేసినా కూడా పట్టించుకోవట్లేదు. మేమే వెళ్ళి చెప్పినా కూడా దాని గురించి స్పందన లేదు. ఈది లైట్లు లేదు,
పాములు తిరుగుతున్నాయి,
పాములు తిరుగుతున్నాయి. ఈ మూల చిన్న చిన్న బిడ్డలకంతా బాగలేక మోషన్స్లు ఇవన్నీ అవుతున్నాయి.
చిన్న చిన్న.
మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. దయచేసి దీని మీద మీరు స్పందన తెలియపరచాల్సిందిగా కోరుకుంటున్నాము.
దయచేసి రండి. మాది తిరుపతి జిల్లా గూడూరు మండలము, చెన్నూరు గ్రామము, తూర్పు వీధిలో ఉన్నాము. మాకు సైదు కాలువలు బాగలేవు, మా ఈది లైట్లు లేవు. పిల్లకాయలు చూస్తే చిన్న చిన్న బిడ్డలు, గలీజ్ ఎక్కువ అయిపోయింది.
సినిమా హాల్ వీధి అని చెప్పి అర్థం.
మేము సినిమా హాల్ వీధి కూడా తూర్పు వీధి అంటారు, సినిమా హాల్ వీధి అంటారు, రెండు విధాలుగా అంటారు.
ఇంటి పన్నులు కట్టలేదని డిమాండ్ చేస్తున్నారు కానీ దాని గురించి.
ఇంటి పన్ను లేదని మాత్రం డిమాండ్ చేశారు. మేమైతే ఇంటి పన్ను ప్రతి ఒక్కరం కట్టేశాము. మా కాడైతే బ్యాలెన్స్ ఏం లేదు. మాకు దయచేసి మాకు ఈ ఒక రవ్వ చేపించండి, కాలువలు ఈది లైట్లు చేపించండి.
కాలువలో ఈది లైట్లు.
పిల్లకాయల పరిస్థితి బాగలా ఇక్కడ. రాత్రి అయితే చీకటి, పాములు తిరుగుతున్నాయి, పాములు అయితే ఎక్కువగా ఉన్నాయి. చిన్న చిన్న బిడ్డలు ఇక్కడ ఉండేది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వైభవంగా శ్రీరామనవమి వేడుకలు. జై శ్రీరామ్ భక్తుల నామస్మరణలతో మారుమోగిన శ్రీరాముడి క్షేత్రాలు. కసుమూరు గ్రామంలో శ్రీరామనవమి వేడుకల్లో మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు సీతారాముల కళ్యాణోత్సవాన్ని తిలకించి ప్రత్యేక పూజలు చేసిన వెంకయ్యనాయుడు కుటుంబ సభ్యులు.
నెల్లూరులో ఘనంగా బీజేపీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. పార్టీ జెండాలను ఆవిష్కరించిన బీజేపీ నేతలు. శబరి శ్రీరామ క్షేత్రంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి దంపతులు సీతారాముల వారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించిన శ్రీధర్ రెడ్డి, సుజిత. కోవూరులో ఘనంగా శ్రీరామనవమి ఉత్సవాలు. సీతారాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి. సమస్యలకు అడ్డాగా చెన్నూరు. అనేక సమస్యలతో సతమతమవుతున్న ప్రజలు, పట్టించుకోని అధికారులు.
వార్తలింతటితో సమాప్తం. నమస్కారం.